హలో అండి, welcome to my channel. మన మధ్యతరగతి వాళ్ళం కూడా చేసుకోగలిగే రిచ్ రెసిపీ అని ఎందుకన్నానంటే అంత బాగుంటుందండి. ఖర్చు కూడా చాలా తక్కువ, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసిన వెంటనే తినేస్తాము, అంత రుచిగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సింది ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. మనకి పాకమేమీ రానవసరం లేదు. కరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరటిపళ్ళు తీసుకోండి. నేనైతే నాలుగు అరటిపళ్ళు తీసుకున్నాను, చిన్నవి కాబట్టి. పెద్దవైతే రెండు తీసుకోండి. చిన్నవి ఎందుకు తీసుకున్నానంటే నాటువి మనకి టేస్ట్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఇవి ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద అరటిపళ్ళు ఉన్నాయనుకోండి రెండు సరిపోతాయి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆ కళాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోండి. కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో బాదం పప్పు ఉంటే బాదం పప్పు, జీడిపప్పు, నల్ల కిస్మిస్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ ఉన్న వాటిల్లో ఒకటి వేసి దోరగా వేపండి. ఆ తర్వాత అరటిపళ్ళు ముక్కలు కట్ చేసుకున్నవి కూడా వేపండి కొద్దిగా. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. నేను బాదం పప్పులు ఉన్నాయి కాబట్టి వేశాను, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. అరటిపండు కూడా నెయ్యిలో కొద్దిగా వేగిన తర్వాత కొబ్బరి ఒక అరకప్పు వరకు వేసుకోండి. పచ్చి కొబ్బరి అయితే పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, ఏది ఉంటే అది వేసుకోండి. మన ఉండి మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఆ పచ్చి కొబ్బరి నేనైతే పచ్చి కొబ్బరి వేశాను ఒక అరకప్పు వరకు. ఆ పచ్చి కొబ్బరి కొంచెం నెయ్యిలో వేయించిన తర్వాత బెల్లం నీళ్లు మనం మరిగించుకున్నాం కదండి, అవి వడపోసుకోండి. ఎందుకంటే దాంట్లో కొన్ని చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, అందుకని అవి వడపోసుకున్న తర్వాత మొత్తం పోసేసేయండి, నీళ్ళన్నీ పోయండి. ఇప్పుడు మంట హైలో పెట్టండి. మనకిది కొంచెం ఉడకాలి. అరటిపండు గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది. ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొంచెం ఏ రెసిపీకైనా సాల్ట్ కంపల్సరీ వేసుకోండి, రుచి బాగుంటుంది. ఇలాచీ పౌడర్, యాలకుల పౌడర్ కొద్దిగా వేసాను టేస్ట్ కోసం. ఇప్పుడు బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదండి, అది ఒక అరకప్పు తీసుకొని వేయండి. మన ఇంట్లో ఎలాగో ఉంటుంది ఉప్మా రవ్వ కదండి, ఖచ్చితంగా చేసుకుంటాము. అది వేసిన తర్వాత ఇప్పుడు మీరు కలిపితే మనకి బాగా గట్టిగా అవుతుంది ముద్దలాగా. ఎంత గట్టిగా అవుతుందంటే అది కళాయి నుంచి విడిపోతుంది, విడిపోయి మన గరిటికే వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసి ఒక ప్లేట్లో వేసుకోండి. వేసుకొని కొంచెం చల్లారనివ్వండి.
ఇప్పుడు మనం చేసిందంతా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చేసుకున్నాం, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకున్నాం. చూసారు కదండి, ఖర్చు అన్నదే లేదు. చాలా వెరైటీగా పొద్దున పూట టిఫిన్కి ఈ విధంగా ఏ పిండి కూడా అవసరం లేదండి, ఏ పప్పులు నానబెట్ట అవసరం లేదు. మీకు చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో అయిపోతుంది. చల్లారిన తర్వాత ఇలా నేను రెండు ఉండలు అయితే చేసుకున్నాను, పెద్దవి చేసుకొని మన నాలుగు వేళ్ళు కూడా దాని మీద పడ్డట్టుగా నొక్కండి. నొక్కితే ఇదిగోండి ఈ విధంగా మనకి తయారవుతుంది. ఇది ఎక్కడ విడిపోవడము, బయటికి వచ్చేయడం లాంటివి ఏమీ జరగదండి. ఇప్పుడు ఇంకొకటి కూడా నేను రెండు తయారు చేసుకున్నాను. కొంచెం పెద్ద సైజు ఉంటేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ విధంగా చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఇలా రెండు రెండు తయారయ్యాయి కదా. ఇప్పుడు విస్తరాకు ఉంటే విస్తరాకు తీసుకోండి, లేదంటే అరిటాకు ఉంటే అరిటాకు తీసుకోండి. నా దగ్గర ఇంట్లో విస్తరాకు ఉంది, అందుకని విస్తరాకు తీసుకొని ఆ ఆకుకి మనకి కొద్దిగా పుల్లలు ఇస్తారు కదండి, ఆ పుల్లలు అన్నది తీసేసాను. తీసి రెండు ఆకులు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు రెండు తయారు చేసుకున్నాం కదా, అందులో ఒకటి ఈ ఆకు మీద పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా మడిచేసేయండి. ఎందుకంటే బయటికి రాకుండా ఉండడం కోసం. అరిటాకు ఉంటే అరిటాకే తీసుకోండి, అదైతే మడవడం చాలా ఈజీగా ఉంటుంది. అరిటాకు అయితే విస్తరాకు కొంచెం కష్టంగా ఉంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి ఇదే ఉందని చెప్పి ఇదే యూస్ చేశాను. ఇప్పుడు ఇది మడిచేసేయండి. మడిచి మనకి ఎక్కడా కూడా బయటికి రాకుండా ఉండడం కోసం రబ్బర్ పెట్టేస్తున్నాను నేను అటు ఇటు పక్క. మీకు రబ్బర్ బ్యాండ్ లేకపోతే ఇప్పుడు మనం తీసుకున్న పుల్లలు ఉన్నాయి కదండి, అరిటాకు గుచ్చ విస్తరాకు గుచ్చిన పుల్లలు ఉన్నాయి కదా, అవి అయినా తీసి గుచ్చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా రెండు నేను మడిచేసి రబ్బర్ బ్యాండ్లు పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నాను. బాగా మరిగాయి అనుకున్నప్పుడు మూత తీసి ఇలాంటి జల్లెడ ఒకటి పెట్టుకున్నాను నేను, ఇనపది కాబట్టి పెట్టి దాంట్లో ఇవి పెట్టి మూత పెట్టేశాను ఉడకడం కోసం. ఒక్క పదిహేను నిమిషాలు మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. రబ్బర్ బ్యాండ్ చూడండి ఆ వేడికి ఇరిగిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు మీరు ఈ విధంగా. నేను ఇలా తపాల్లో పెట్టాను కానీ ఇడ్లీ పాత్రలో కూడా సేమ్ ఇట్లానే మీరు ఉడికించుకోవచ్చు. పావు గంట ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు నేను తీసి చూపిస్తాను చూడండి, ఎంత అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనము ఎలాంటి నూనెలు కూడా వాడలేదు, నెయ్యి కూడా ఒక మూడు స్పూన్లు వాడాము అంతే. తినడానికి చాలా బాగుంటుందండి. హెల్దీ రెసిపీ కూడా. మీకు ఎప్పుడు ఉప్మానైనా మనం చేసుకుంటాము కదండి, మనం కూడా ఇలాంటి వెరైటీస్ చేసుకోవాలి కదా. మీ ఇంట్లో కూడా తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తింటుంటే కూడా అసలు వదిలిపెట్టరు, రుచి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. వీడియో చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. తింటూ ఉంటే చాలా బాగుంది.